కాదు కాదు, చేయకుండా. అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా అమీన్పూర్ జిహెచ్ఎంసి పరిధిలోని రెండు వందల డెబ్బై డివిజన్ పరిధిలో బీరంగూడ గ్రామంలో అంబేద్కర్ భవన్ వద్ద ఉన్నటువంటి ఈ జెండా కార్యక్రమానికి విచ్చేసినటువంటి బస్తీ పెద్దలందరికీ హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాదాపు ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మా అందరూ మా ఏరియాలో ఉన్న బస్తీలో ఉన్న పెద్దలందరూ కూడా మా పెద్దలు మేము చిన్నప్పటి నుంచి కూడా మాకంటే ముందున్న వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది. దాన్ని యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నాం. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎంతో మంది త్యాగమూర్తుల త్యాగఫలం మన దేశానికి స్వతంత్రం వచ్చింది. తర్వాత ఈ గణతంత్ర రాజ్యాంగం అమలుపరిచిన రోజు రోజుగా ఈరోజు గణతంత్ర దినోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అందరికీ మరోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇక్కడ మాకు వచ్చేసి చంద్రశేఖర్ అన్నగారు, అలాగే మన అన్న రవణ గారు అందరూ వచ్చేసి ప్రతి మన స్వాతంత్ర దినోత్సవం కానీ, రిపబ్లిక్ డే కానీ, కాకపోతే మన పంద్రా ఆగస్టు కానీ అన్ని రకాలుగా వచ్చి మంచిగానే చేస్తారు అన్నోళ్ళు. మనకి ఇక్కడ చుట్టుముట్టు ఉన్న ప్రాంతం తరఫున అంతా మన పెద్దలు, అన్నలు, తమ్ములు, అందరూ పిల్లలు, కాకపోతే మా సంఘం సభ్యులు అందరూ వచ్చి మంచిగా ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు అన్ని రకాలుగా అండదండ మా చంద్రశేఖర్ అన్న కానీ చాలా మంచిగా మాకు అభివృద్ధి చెందుతుండు. సంవత్సరం ప్రతి సంవత్సరం సంవత్సరం డెవలప్మెంట్ మంచిగా చేస్తుండు. అన్ని రకాలుగా మంచిగా అన్న మాకు స్వీకరిస్తున్నారు. కాబట్టి అంత మాకు మంచి జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అటు ఇంకో కొబ్బరికాయ ఏంటి ఇక్కడ?
అది స్టీల్ ఏమైనా పెట్టొద్దాడా? భగవాన్ లాంటిది ఏమైనా పెట్టొద్దారా?
ఎందుకు?
నీళ్ళు ఉంటే పోతాయి కింద.
నీళ్ళు పట్టనికా?
నీళ్ళు పట్టడానికి.
మలేషియాలకు
రాములు ఇక్కడ రా ముందరా. ఆడ కొట్టు రోజు, ఈడ కొట్టు.
సైడ్ నుంచి అండి, ఇలా సైడ్ సైడ్.
మొత్తం అట్లా నిలబడు నాన్న, లైన్ నిలబడు. ఆడదాకా ఉండొచ్చు లైన్.
సెల్యూట్. జనగణ జై హింద్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
లోపల.
సెల్యూట్. జనగణ మన.